నాకు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల మీద చాలా గౌరవం. పుట్టుకతో నేను ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఇక్కడ ప్రజల సంస్కృతితో మమైకమైన తర్వాత ఈ సంస్కృతి నన్ను ఎంతగానో ఆకర్షించింది. బోనాలు చూసుకున్నా, బతుకమ్మను తీసుకున్నా కూడా ఆడపిల్లల సందడి, ఆడపిల్లల వేషభాషణ, మట్టి గాజులు వేసుకొని, లోలకులు పెట్టుకొని, నల నగలన్నీ కూడా అలంకరించుకొని, వారి యొక్క చీర కట్టు దగ్గర నుంచి ప్రత్యేకతను సంతరించుకొని చాలా అపురూపంగా కనిపించింది. తెలుగు సంస్కృతి అంటే ఇదా, మహిళలు ఇంత చక్కగా తయారు కాగలుగుతారా అని మనసారా ఆ సంస్కృతిని ఆస్వాదించాలనిపిస్తుంది. బోనం అంటే అమ్మవారికి సమర్పించుకునేటువంటి మన యొక్క ప్రత్యేక నివేదన పదార్థం. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పొలి గ్రామ పొలిమేర దేవతలకి ఎప్పుడైతే వర్షాకాలం వచ్చిద్దో ఏ అంటువ్యాధులు ప్రబలకుండా ఉండాలని చెప్పి, కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలని పసుపు నీళ్ళని వేపాకుని తీసుకుని సారబోసి ఆ తర్వాత నైవేద్యాన్ని ఆమె సమర్పించి ఆ రోజు ఇంటిళ్ళపాది కూడా రాబోయే కాలంలో మేము చాలా మంచిగా ఉండాలి, మా కుటుంబాన్ని ఆశీర్వదించమని చేసుకునే పండగే ఈ బోనాల పండుగ.